హలో ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే 60+ వాళ్ళ మాటలు మాట్లాడే విధానం, మాటలు ఎంత చక్కగా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే మంచిది, ఎక్కడ మాట్లాడితే మంచిది, ఎవరితో ఎలా ఉంటే మంచిది, ఎలా మాటలతోటి మన కోపాన్ని ఎలా చేయించాలి, అందరి దగ్గర మంచిగా ఎలా ఉండాలి, ఇవన్నీ తెలుసుకుందికి ఇవాళ నేను చెప్తున్నాను. వీడియోలన్నీ స్కిప్ చేయకుండా వినండి. విని ఎలా ఉందో మొత్తం కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Talesకి. 6 సందర్భాల్లో మనం కొన్ని మాట్లాడకూడదు, అస్సలు మాట్లాడకూడదు. ఎప్పుడు ఎప్పుడు ఎందుకు ఎలా మాట్లాడకూడదు. అసలు మాటే కదా, మంచి తెచ్చినా చెడు తెచ్చినా అనుకుంటాం. అలాగే మాటే అందం మన యొక్క మంచితనాన్ని చెడ్డదనాన్ని చూపిస్తుంది. అదే మాట మనం ఎంత అందంగా మాట్లాడతాము, మాట్లాడే విధానాన్ని బట్టి మన యొక్క మనస్తత్వం అవతల వాళ్ళకి తెలుస్తుంది. ఇది మాటల గురించి వాళ్ళు చెప్పుకుందాం. అయితే 6 సందర్భాలు అసలు నోరు విప్పకూడదు. ఏమిటో 6 సందర్భాలు ఏమిటో తెలుసుకుందామా? చలో వీడియోలోకి welcome అండి. అసలు మనిషికి అలంకారాలు ఏమిటి? మనం వేసుకునే బట్టలు, వేసుకునే నగలు, లేదా వేసుకునే గాజులు ఆడవాళ్ళకైతే, లేదా రకరకాలుగా ఎవరు ఇవన్నీ అనుకుంటారా? ఇవేవి కావండి. మాటే అలంకారం. ఎంత నవ్వుతూ మాట్లాడతాము, ఎంత ఆకర్షితంగా అవతల వాళ్ళని ఆకర్షించేటట్టు మాట్లాడతాము, ఇవన్నీ ముఖ్యం. అంతేగాని అది నోటికొచ్చినట్టు మాట్లాడేసి నగలేసేసుకొని పట్టు చీరలు కట్టేసావు, సూట్లు వేసుకొని బూట్లు వేసుకొని నోటికొచ్చినట్టు మాట్లాడితే వెనక అట్లా అందరూ తిట్టుకుంటారు. ఏ ఇది ఏదో పెద్ద చీరలు కట్టేసుకొని పెద్ద నగలు వేసుకొని బట్టలు వేసేసుకొని వచ్చిస్తే అయిపోతుందా, మాట మంచి లేదు, ఆ అమ్మకి ఇలాగే నోరు పారేసుకుంటుంది, ఆ అమ్మని చూస్తే అసహ్యం చిరాకంటారు. అదే మనం మామూలు చీర కట్టుకెళ్ళినా నవ్వుతూ అందరినీ పలకరించామనుకోండి, అందరూ మనం అట్రాక్ట్ అవుతారు. అబ్బా ఎంత బాగా మాట్లాడుతుంది, అమ్మ వస్తే మనం వెళితే చాలు, అమ్మ వస్తే చాలు, అమ్మ మంచి మాట చెప్తుంది, ఇలా అట్రాక్ట్ అవుతారు. కానీ అందుకని మనిషికి అలంకరణ ఏంటి? ఫస్ట్ మాట మాత్రం, మాటే అలంకరణ. ఈ మాటలు కొన్ని చోట్ల అసలు మాట్లాడకూడదు. ఎక్కడ ఎలా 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 మాట్లాడాలి, అవతల వాళ్ళ మనసు రొప్పించకుండా అట్రాక్ట్ అయ్యేటట్టు ఇలా రకరకాలుగా ఉంటాయి. అయితే 6 జాగాలు అసలు మాట్లాడకూడదు. ఏంటి 6 జాగాలు అంటే, ఫస్ట్ ఇమోషనల్. మనం ఇమోషనల్గా ఉన్నప్పుడు అది ఒక రకంగా ఇమోషనల్గా ఉంటాము, ఏం మాట్లాడదామో తెలియదు, ఎలా మాట్లాడదామో తెలియదు. మన వీక్నెస్, మన వీక్ పాయింట్స్ అన్నీ చెప్పిస్తాం. ఏదో గొడవలోనో మనసు చికాకులోనో ఏదో ఉంటాం. అవతలకి వెళ్ళిపోయి మాట్లాడామనుకోండి, వాళ్ళకి ఏదేదో చెప్పిస్తాం. చెప్పేయడం వల్ల ఏమిటి, మనకి ఏమన్నా లాభం ఉంటుందా? మనకి లాభం ఉండదు సరి కదా, మనం చాలా అవమానాలు పొందుతాం. వాళ్ళు మన చిన్న చూపు చూస్తారు, మన వెనకాతలు ఎన్నో రకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మనం చాలా అసలు మాట్లాడకూడదు, కామ్గా కదా అసలు మాట్లాడకూడదు. ఒక్కోసారి దుఃఖం, బాధ గుండెల్లోంచి తన్నుకొచ్చేస్తూ ఉంటుంది, ఏదేదో వచ్చేస్తుంది. అప్పుడు మనం ఏం మాట్లాడదామో తెలియదు. ఆ మాట్లాడడం వల్ల ఏంటంటే మనకి మంచి జరగదు.
మనం ఇలా ఎమోషనల్గా ఉన్నప్పుడు, బాధ వస్తున్నప్పుడు, దుఃఖం వస్తున్నప్పుడు చెప్పుకున్నాం అనుకోండి, అవతల వాళ్ళు మనకి మన గురించి రకరకాలుగా చెప్పుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మన ఇంకా అవమానపరిచే అవకాశం అంటే నువ్వేం చేసావో, నువ్వు ఇలా చేసావో, అందుకే నీకు ఇలా అయిందనో ఏదో రకం అవమానాలు కానీ అవతల వాళ్ళు మన గురించి చెడుగా చెప్పుకునే అవకాశం కానీ మనం ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఎట్టి పరిస్థితులని మాట్లాడకూడదు. ఆ టైంలో మెల్లిగా మనం ఆ మూడ్లోంచి, ఆ బాధలోంచి బయటకు రావడానికి ప్రయత్నం చేసి చక్కగా బయటకు వచ్చిన తర్వాత మనం మాట్లాడామనుకోండి, బ్యాలెన్స్డ్గా మాట్లాడగలుగుతాం, కరెక్ట్గా చెప్పగలుగుతాం వాళ్ళకి. అంతేగాని మన ఎమోషనల్స్ ఇంకోటి చెప్పకూడదు. మనం బ్యాలెన్స్ చేసుకుని మాట్లాడిన మాట స్థిరంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది, మన యొక్క ఫీలింగ్స్ని కరెక్ట్గా బయట పెట్టగలిగేటట్టు ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, మనకి ఏదో ఒక నలుగురు మాట్లాడుతూ ఒక ఏదైనా విషయం మనకు తెలియనప్పుడు మనం మాట్లాడకూడదు. ఎగ్జాంపుల్గా ఏంటంటే, ఓ నలుగురు మాట్లాడుతూ ఉంటారు, కూర్చుంటారు, ఐదుగురు ఆరుగురు డిస్కస్ చేస్తుంటారు, మనము ఉంటాం. ఆ విషయం గురించి మనకు తెలియదు. తెలియనప్పుడు మనం మాట్లాడి నవ్వుల పాలు అవుతాం. కాబట్టి అస్సలు మాట్లాడకూడదు. ఎంత కామ్గా ఉండి వాడు చెప్పే వినాలి. ఇంకా తెలియని విషయం కాబట్టి తెలుసుకుంది ప్రయత్నం చేయాలి తప్ప మనకి తెలియని విషయంలో వేలు పెట్టి నోరు పెట్టి అనవసరంగా అవమాన పాలవడం, దానివల్ల మనకేంటే అవమానం అయిన తర్వాత మనకి ఆ బాధ అప్పుడు తెలుస్తుంది. ముందు మాట్లాడినప్పుడు ఏదో అందరూ మాట్లాడుతున్నాం మనం మాట్లాడుతున్నాం అనుకుంటాం, కానీ ఎవరో ఒక డైలాగ్ వదులుతారు, ఏం నీకు తెలుసు నన్ను మాట్లాడు, ఏమిటి అసలు నువ్వు మాట్లాడుతుంది, ఇక్కడ దాని సందర్భం సమంగా ఉందా అసలు అంటారు. అప్పుడు ఎంత అవమానంగా ఉంటుంది కదా. కాబట్టి అస్సలు అలాంటప్పుడు కూడా మాట్లాడు. మూడో పాయింట్ ఏంటంటే కోపం. మన కోపంలోనండి ఎంత ఏ నోటికి వస్తే ఏది వస్తే అది ఏంటంటే మనం ఏం మాట్లాడుతున్నాం మన బుర్రలోకి మనకి వెళ్ళదు, అసలు ఆలోచించాం. నోటికి ఏది వస్తే అది మాట్లాడుతాం, ఎలా పడితే అలా తిడతాం, లేదంటే ఏదో ఒక నిందలు వేస్తాం, ఏదో ఒకటి అంటూనే ఉంటాం. దానివల్ల ఏంటంటే మనం అనవసరంగా 10 మంది ముందు చెడు అయిపోతాం. వీడికి ఎప్పుడు ఇంత కోపం, ఇలాగే అరుస్తాడు, వీడితో మాట్లాడకూడదని మన దగ్గరికి ఎవ్వరూ రారు, అందరూ దూరం జరిగిపోతారు. మనుషులు అన్న వాళ్ళు, నా అన్న వాళ్ళు కరువు అయిపోతారు. కాబట్టి ఎప్పుడు కూడా కోపం వచ్చిందనుకోండి, చాలా ఎంత మనకి మనమే కూల్ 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 అనుకోవాలి. పద్యం ఉంది కదండి, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దైవ చుట్టం అని. ఆ పద్యాన్ని గుర్తుకు తెచ్చుకోండి కోపం రాగానే, తన కోపమే తన శత్రువు అని. ఇది నాకు మా మరదల దగ్గర చాలా విన్నానండి. వాళ్ళ అబ్బాయికి చాలా కోపం ఉండేది చిన్నప్పుడు. ఎప్పుడు మా మరదలు చెప్పేది అనమాట వాళ్ళ అబ్బాయికి, వాడు ఇప్పుడు పెద్దవాడు అయిపోయాడు అనుకోండి, కానీ ఒరేయ్ అలా అనకు మా సంతోషం, వాడి పేరు సంతోషం, అలా అనకు, తన కోపమే తన శత్రువు తెలుసునా అని పద్యం చెప్తూ ఉండేది. నేను అప్పుడు విన్నా, నాకు కూడా అప్పుడు జ్ఞానోదయం అయింది. అప్పటి నుంచి నేను చాలా గమనిస్తాను. కాబట్టి ఎవరికైనా కోపం వచ్చిందనుకోండి, వెంటనే ఈ పద్యం గుర్తు తెచ్చుకోండి, మెల్లిగా మనసులో చదువుకోండి. చదువుకున్నారనుకోండి ఆటోమేటిక్గా కోపం అలా కూల్ అవుతుంది. లేదు అలాగో మీకు అది కాదు ఇది కాదు అనుకోండి, కొన్ని నెంబర్లు చదువుకోండి, లేదంటే ఏదన్నా రామనామస్మరణ చేసుకోండి, లేదంటే మీకు ఇష్టమైన దైవాన్ని తలుచుకోండి, లేదంటే మీకు ఇష్టమైన ఆలోచనలు తెచ్చుకోండి, మీకు మంచి సంతోషం కలిగించే ఆలోచనలు తెచ్చుకోండి. ఆటోమేటిక్గా మీ కోపం నుంచి దశాంతులే చక్కగా ఉంటారు. ఆ కోపం తగ్గిన తర్వాత మీరు చెప్పదలుచుకుంది ఎవరికైనా కోపంలో ఎప్పుడూ చెప్పకండి. కోపం తగ్గిన తర్వాత దశాంతి పొందిన తర్వాత చెప్పడం నేర్చుకోండి. తర్వాత ఏంటంటే నాలుగో పాయింట్, మనం మాట్లాడుతూ ఉంటాం. అది ఏం మాట్లాడదాం, ఒక్కోసారి ఎందుకు మాట్లాడతామో, ఎలా పొరపాటు రావచ్చు, మనకు ఒంటి మీద తెలివి లేకుండా మాటలు ఫ్లోయింగ్లో ఇలా ఏదేదో మాట్లాడుతుంటాం, గబుక్కుని ఎవరిని ఏదో మాట అంటాం. అనేసరికి ఏముందండి, మన బంధాలు సంబంధ బాంధవ్యాలు అన్నీ కట్ అయిపోతాయి. ఫ్రెండ్షిప్ అయ్యేది ఫ్రెండ్స్లో కూడా అవుతుంది. ఇది ఒక చుట్టాలంటే సంబంధ బాంధవ్యాలంటే ఒక్క చుట్టాలే ఇది కదా, ఫ్రెండ్స్లో అవుతుంది, ఇరుగు పొరుగు వాడుతుందా, ఈవెన్ పని వాడితో కూడా మనం ఒక్కోసారి చాలా కోపంగా ర్యాష్గా మాట్లాడతామా, వాళ్ళు చాలా హర్ట్ అవుతారు. ఒక్కోసారి ఎందుకు మాట్లాడతామో తెలియదు, అది అందరి వల్ల అవుతుంది, నా వల్ల అవుతుంది. కానీ వెంటనే కంట్రోల్ చేసుకోవాలి, వాళ్ళు ఇలా మాట్లాడి రేపు ఎందుకు వాళ్ళు బాధ పెట్టాం అని చెప్పి మనం అనుకోవాలి తప్ప, ఇలాగే లేదు మన కసంతా తీర్చేసుకోవాలి మనం. వాళ్ళు వాడు అప్పుడో వాళ్ళు చేసిన మాటకి ఇవాళ మన టైం దొరికిందని ఓ నా 10 సార్లు అనకూడదు. మీకు కొంచెం కసింది ఒక మాటతో అనేసి వదిలేయాలి. లేదు మీరు శాంతస్వరూపులు అంటే చక్కగా ఊరుకోండి, అంటే అన్నారులే అప్పుడు నాకేమిటని చెప్పి ఊరుకోండి, హ్యాపీగా ఉండగలుగుతారు. అంతేగాని ఆ కోపంలోని ఏవో మాటలు ఏవేవో అనేసి అనుకోండి, సంబంధ బాంధవ్యాలు తెగిపోతాయి. ముందు మన మాటల వల్ల ఏమిటంటే రిలేషన్షిప్స్ తెగిపోతాయి, చుట్టాలతో ఏది, ఫ్రెండ్స్తో ఏది, పక్క ఇరుగు పొరుగు వాళ్ళతో ఏది, ఈవెన్ పని వాళ్ళతో కూడాను. కాబట్టి మాటలు మాట్లాడేటప్పుడు చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడడం నేర్చుకోవాలి. ముఖ్యంగానండి ఇవన్నీ కూడా 60 వాళ్ళకండి. 60 వాళ్ళు కొంచెం ఆవేశం, కోపం, ఎందుకంటే వాళ్ళకి ఏం పని ఉండదు, అంటే పని రిటైర్ అయిపోతారు, ఏమి తోచదు, బిజీ బిజీగా ఉన్న లైఫ్ని ఒక్కసారి మళ్ళీ మంచిగా మామూలు ఖాళీగా వచ్చేసరికల్లా వాళ్ళకి ఏం తోచదో తెలియదు, ఎలా మాట్లాడాలో తెలియదు, ఏదో ఏదో మాట్లాడతారు. దానివల్ల ఏంటంటే పిల్లలు చాలా హర్ట్ అవుతారు, మన చుట్టాలు హర్ట్ అవుతారు, సంబంధ బాంధవ్యాలు తెగిపోతే మన ఇంట్లో లోన్లీగా ఇంకా ఎవరు భార్యాభర్త ఒకళ్ళు ఉన్నామో ఇద్దరున్నామో అంతే అయిపోతుంది. కాబట్టి మాటలు చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడాలి. నెక్స్ట్ది గట్టి గట్టిగా మాట్లాడతారు కొంతమంది, అరుస్తూ ప్రతి చిన్న విషయానికి మనం ఏదన్నా అన్నాం అనుకోండి, ఏంటి ఇలాగ అయింది అంటే అలాగే అవుతుంది, నీకెందుకు మళ్ళీ మాట్లాడేయాలి అలా అరుస్తారు. అలా మాట్లాడినప్పుడు అండి ఈ చెప్తున్న భార్యాభర్తల మధ్యన, తల్లి పిల్లల మధ్యన, తండ్రి పిల్లల మధ్యన అయినా చుట్టాల మధ్యలో అయినా, ఫ్రెండ్స్ మధ్యలో అయినా, ఆఖరి చెప్పిన పని వాళ్ళ మధ్యన మీ మాట తీరు బట్టి అవతల వాళ్ళ రిలేషన్షిప్ ఉంటుంది. మీరు గట్టిగా అరిచి అరిచి మాట్లాడితే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఒంటి మీకు తెలివి ఉండదు. నోటికి వచ్చినది మాట్లాడతాం. మాట్లాడేసిన వల్ల ఏంటంటే అప్పుడు ఆవేశంలో అంటాం, తర్వాత రియలైజ్ అవుతాం. కానీ ఈ లోపం జరగవలసిన నష్టాలన్నీ జరిగిపోతాయి. ముఖ్యంగా ఇవన్నీ నేను చెప్పేది పెద్దవాళ్ళకి ఎలా మాట్లాడాలో ఎలా చెయ్యాలంటే, మనము రిటైర్ అయిపోయాం, మనం ఖాళీగా ఉన్నామని మనకు అన్ని పనులు చెయ్యాలని వాళ్ళ పిల్లల్ని బాధ పెట్టకూడదు. మన టైంలో మన టైంకి మనం చేతగలిగితే మనం పని చేసుకోవాలి. వాళ్ళు ఏం చేసుకుంటే అది చేసుకొని నోరు మూసుకొని కూర్చోవాలి. అంతేగాని వాడు ఇలా చేశాడు, వీడు ఇలా చేశాడు, పెద్ద పెద్ద కేకలు పెట్టేసి ఇంట్లో అరుపులు అరిస్తే మనకి విలువ తగ్గిపోతుంది, మన మాటకు కూడా విలువ ఉండకుండా పోతుంది. అంటే గట్టిగా అరవడం అంటేనంటే ఒక మాట చెప్పాలనుకోండి, ఇప్పుడు మీ అబ్బాయికి మీరు వెళ్ళి బజార్ నుంచి ఏదో తెమ్మన్నారు, తేలేదు. తేకపోయేసరికల్లానేమో మీరు అంటారు, ఏరా ఇంకా తేవు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నీ బుర్ర తిరుగుడు ఎక్కువైపోయింది, పెద్దవాడు అయిపోయావు, ఆ నాన్నగారి మాట వినట్లేదు, లేదా అమ్మ మాట వినట్లేదు అని అరుస్తాం. అలా చెప్తే వాడికి ఇంకా మండిపోతుంది, చెత్ వీడికి ఎవడ తెస్తాడని మనసులో అనుకుంటారు, తేరు. అదే మనం ఎన్నైనా తేలేదా, నాకు అవసరం నాన్న, తేకపోతే ఎలా చెప్పు, తెస్తే కదా నాకు ఈ మందులే గురించి అన్నాం, మందులు లేకపోతే మళ్ళీ నేనేమన్నా సిక్కాయి అనుకో, నీకు కూడా ప్రాబ్లము, నాకు ప్రాబ్లం నాన్న, అలా కాదు నాన్న తెచ్చిపెట్టచ్చు కదమ్మా, కొంచెం టైం చూసుకొని ఏదో టైంలో చూస్తే అమ్మా. చూసారా, అదే మాటని రెండు తీరుగా కూడా మాట్లాడచ్చు. ఈ రెండో తీరుగా మాట్లాడామంటే మనకి మన దగ్గరికి రావాలని ఇష్టపడతారు, మనకి సేవ చెయ్యాలన్నా, మనకి హెల్ప్ చేయాలన్నా, మనతో మాట్లాడాలన్నా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి రెండోది అలవాటు చేసుకుందాం. ఇంకోటి ఏంటంటే ప్రాణం పోయే టైంలోని, అంటే అది ప్రమాదకరం, మనం ఇక్కడ మనం నిజాలు చెప్పినా మనం మాట్లాడినా అన్నప్పుడు కూడా మీరు మాట్లాడకూడదు. ఒక్కోసారి మనకి కొన్ని తప్పులు ఎవరి వల్ల ఎవరికో జరుగుతాయి, వాళ్ళు వాళ్ళు చూసుకుంటూ మాట్లాడుతుంటారు, మనం చూసాము, ప్రత్యక్ష సాక్ష్యము. కానీ మనం ఏంటి, అవునవును వీడిదే తప్పు ఇలా చేసేయడు అని పొరపాటు కూడా చెప్పకూడదు. ఎందుకంటే దానివల్ల వాడి ప్రాణ నష్టం ఉండొచ్చు, లేదా వాడికి ఇంకేమన్నా శిక్ష పడి కఠినమైన శిక్ష పడవచ్చు, వాడు ఆవేశంలో చేసేయడమో ఎందుకు చేసాడో మనకి ఎందుకని ఊరుకోవాలి. అయితే చెప్తారు అందరు, మన పెద్దలు ఏం చెప్పారు, అబద్ధం చెప్పకండి, ప్రాణం పోయే టైంలో తప్ప ఎప్పుడూ అబద్ధం చెప్పకండి అని. అందుకని మనం అలాంటప్పుడు కప్పిపుచ్చుకోవాలి. ఎవరైనా ఇప్పుడు ఒక జంతువుకైనా ఒక మనిషికైనా ఎవరికైనా కూడా ప్రాణం ప్రాణం కదా. కానీ ఎవరైనా ఒక తప్పు చేశాడు, అతను ఏదో ఒక హత్య చేశాడు, వాడిని కొట్టాడు, పొరపాటున వాడు అన్నాడు వీడు అన్నాడు, ఆవేశాల్లో కొట్టుకున్నారు, అయిపోయింది, ఇంటికి వచ్చారు, వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, ఏమిరా మా అబ్బాయిని కొట్టేవటా నువ్వు ఇలాగ అలాగన్నాడు. మూడో వ్యక్తి ఉంటాడు, వాడు వీడు అంటే నేను కొట్టడం ఏంటి, వాడు కొట్టాడు నన్ను, వాడు కావలిస్తే అలా పలానా వాడు ఉన్నాడు వాడిని అడగండి అంటారు. అలాంటప్పుడు వాడు ఏమన్నా వాడు మూడో వ్యక్తి చూశాడు మీరు అడగండి అన్నప్పుడు కూడా ఆ మూడో వ్యక్తి వచ్చి మాట్లాడకూడదు. రాకుండా అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఆ మధ్యలో వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు. ఆవేశం అనేది ఇద్దరికీ వచ్చింది, ఇద్దరూ కొట్టుకున్నారు. కానీ ఒక పేరెంట్ చక్కగా కామ్గా ఇంట్లో ఉన్నాడు, రెండో పేరెంట్ వచ్చి ఇంటి మీదకి వచ్చాడు. అప్పుడు ఈ గొడవ అవుతున్నప్పుడు ఈ మూడో వాడిని పిలిచి ఇది అడుగుతాం సాక్ష్యం అంటే ఆ మూడో వాడు రాకూడదు, అవాయిడ్ చేసేయాలి. లేదు అంటే తను చక్కగాను తప్పించుకొని తిరగాలి, మాట్లాడకూడదు అస్సలు. అప్పుడు మీరు ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు, లేదా ఒక మనిషిని పనిష్మెంట్ నుంచి కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి అలాంటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా మాట్లాడాల్సి, మాట్లాడకుండా ఉంటే చాలా ఉత్తమం. ఎందుకంటే ఆ టైంలో ఒక ప్రాణాన్ని కాపాడుతుంది అన్నప్పుడు మనం చాలా మాట్లాడకుండా ఉండడం అనేది చాలా ముఖ్యం. చూసారు, ఇవండి ఈ 6 పాయింట్లను జాగ్రత్తగా మనం వాడుకున్నాం అనుకోండి, ఎంతో లైఫ్లో ఇది అందరికీ పనికొస్తుంది, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ పనికొస్తుంది. జాగ్రత్తగా వాడుకొని ఎక్కడ ఎలా మాట్లాడాలో అలా బ్యాలెన్స్డ్గా ఉన్నాం అనుకోండి, మన జీవితం బాగుంటుంది, అవతల వాళ్ళ జీవితం కూడా మనం బాగు చేసిన వాళ్ళం అవుతాం. ఇవండి వాళ్ళని చెప్పదలుచుకునేది. చలో మంచి ఆలోచనకి. మనసు బాధపడేటట్టు ఎవరైనా మాట్లాడారనుకోండి, తిరిగి వాళ్ళ మీద సమాధానం చెప్పకండి, తిరిగి వాళ్ళ మీద కలిగిపడకండి, మీరు కూడా మాటకి మాట విసరకండి, మౌనంగా ఉండండి. మౌనంగా ఉంటే వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళకి దేవుడే ఏదో పనిష్మెంట్ ఇస్తాడు, ఎలాగో తెలిసేలా చేస్తాడు, కాలమే తెలియజేస్తుంది వాళ్ళకి. అవునంటారా కాదంటారా? ఇది మంచి ఇది ఎలా ఉంది మంచి మాట కామెంట్లో పెట్టండి. మొత్తం వీడియో అంతా విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.